Varanasi movie trailer కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కుతోంది. దర్శక ధీరుడు జక్కన్న కేవలం టీజర్ మాత్రమే చూపించాడని, అసలు సినిమా ముందుందని చెబుతున్నారు ఆయన అభిమానులు. ఇండియన్ సినిమా మార్కెట్ ని కొత్తగా డిఫైన్ చేసిన దర్శకుడు జక్కన్న వారణాసితో ప్రపంచ సినిమాలోని కమర్షియల్ డైరెక్షన్లలో ఒకటిగా ఎదగడం గ్యారంటీ అని ధీమా వ్యక్తం చేస్తుంది సినిమా యూనిట్. ట్రైలర్ తో పాటు మూవీలో విలన్ గా నటిస్తున్న పృథ్వీరాజ్ కుంభ పాత్ర లుక్ పైన విమర్శలొచ్చాయి. ఏ రోల్ స్పైడర్ మ్యాన్ విలన్ అలానే క్రిష్ మూవీ విలన్లని పోలి ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఇంత భారీ చిత్రంలో రాజమౌళి తన విలన్ పాత్రను అంత ఆషామాషీగా తీర్చిదిద్ది ఉంటాడనుకుంటే పొరపాటే. కుంభ వెనుక ఇప్పుడు వినిపిస్తున్న థియరీ చూస్తే ఈ పాత్ర చాలా ప్రత్యేకంగానే ఉంటుందనే అంచనాలు పెరుగుతున్నాయి. రాజమౌళి తన విలన్ పాత్రకు కుంభ అని పేరు పెట్టడానికి ప్రత్యేక కారణమే ఉందంటున్నారు సినీ అనలిస్టులు. రామాయణంలో ఎంతో ప్రాధాన్యం ఉన్న కుంభకర్ణుడి పాత్ర స్ఫూర్తితో దీన్ని తీర్చిదిద్దినట్లు చెబుతున్నారు. ఆరు నెలలు నిద్రపోయి ఆరు నెలలు మేల్కొని ఉండే కుంభకర్ణుడి పాత్ర చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. రావణాసురుడితో యుద్ధానికి ముందు రాముడికి కుంభకర్ణుడు సవాలుగా నిలుస్తాడు. రాముడు అతడి చేతిని అలాగే రెండు కాళ్లను నరుకుతాడు. ఇప్పుడు పృథ్వీరాజ్ ఫస్ట్ లుక్ ను గమనిస్తే అతను చేతులు కాళ్ళు చచ్చుబడి చక్రాల కుర్చీకి పరిమితమైనట్లు చూపించారు. పైగా ఈ పాత్రకు కుంభ అనే పేరు పెట్టారు. దీన్ని బట్టి ఇది కుంభకర్ణుడి రిఫరెన్స్ తో తీర్చిదిద్దిన పాత్ర అని అర్థమవుతుంది. ఈ కథకు రామాయణంతో లింక్ ఉందని, మహేష్ బాబు ఇందులో రాముడిగా కనిపిస్తాడని రాజమౌళి స్వయంగా వెల్లడించారు. కాబట్టి పృథ్వీరాజ్ పాత్రకు స్ఫూర్తి కుంభకర్ణుడి క్యారెక్టరే అని భావించవచ్చు. సినిమాలోనూ ఈ రెండు పాత్రలకు లింక్ ఉన్నట్లుగా చూపించే అవకాశం ఉంది. మరి ఈ లింక్ ని సినిమాకి ముందు రివీల్ చేస్తాడా, ఏకంగా స్క్రీన్ పైనే చూడాలా అనేది చర్చనీయాంశంగా మారుతోంది.